నారాయణపేట జిల్లా మక్తల్ పోలీసు స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న ముగ్గురు అంతరాష్ట్ర దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఐదు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండుకు తరలించిన పోలీసులు అంతరాష్ట్ర ద్విచక్ర వాహన దొంగల వివరాలు వెల్లడించారు. నారాయణపేట్ డీఎస్పీ లింగయ్య.
ఆరో తారీఖున ఆరో తారీఖున రాత్రి
మరిన్ని వార్తలకై N sixty TV news update subscribe చేయండి.
రెహమాన్ అని చెప్పేసి అని మన మక్తల్ చెందిన వ్యక్తి తన బైక్ పోయిందని చెప్పేసి పోలీస్ స్టేషన్లో మక్తల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మేము ఒక ఇరవై రోజులుగా మనం దాని గురించి ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో వాటి గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత మా క్రైమ్ టీం కానీ మేము ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఈరోజు మేము మాకు ఎల్లప్ప అని చెప్పేసి ఒకతను, తర్వాత ఒక దుర్గే దుర్గప్ప అని చెప్పి దుర్గేష్ అని చెప్పి సస్పెన్షన్ సర్కమ్స్టాన్స్లో చందాపూర్ పెట్రోల్ అంతా వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మాకు పట్టుబడ్డారు. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మేము వెరిఫై చేసినప్పుడు అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు. వాళ్ళని మేము గట్టిగా ప్రశ్న చేసినప్పుడు వాళ్ళు మనకు చెప్పిన సమాధానం ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చిన బైక్స్ కూడా మనకు దొంగతనం చేసి చేసిన బైక్స్, వాళ్ళకి వాళ్ళు అక్కడ ఎలాంటి డాక్యుమెంట్స్ లేవని చెప్పారు. ఆ బేస్ మీద మేము ఇన్వెస్టిగేట్ చేసిన క్రమంలో వాళ్ళని ఇంకా మూడు ఆ రెండు బైక్స్ వాళ్ళతో పాటు కాకుండా ఇంకా మూడు బైక్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకటి ఒక బై ఇతనితో పాటు ఎల్లప్ప ఆయన ఖైరతాబాద్ Hyderabad, ఇంకొక ఆయన దుర్గప్ప సింధనూర్, వీళ్ళు బైక్ దొంగతనాలు చేసి చేసి వాళ్ళ దగ్గర షోరాపూర్ చెందిన శంషుద్దీన్కు ఇస్తే అతను పోయి అమ్ముతాడు అనమాట. కర్ణాటక రాష్ట్రం షోరాపూర్ చెందిన శంషుద్దీన్కి ఇస్తే అతను పోయి అమ్ముతుంటాడు. ఇటు పోయిన బైక్లు వాడికి ఎక్కడెక్కడ ఎంక్వైరీ చేస్తే మరి మక్తల్కి సంబంధించింది ఒకటి, మా కృష్ణా పోలీస్ స్టేషన్ సంబంధించింది ఒకటి, మరికలకు సంబంధించిన మన జిల్లాలో మూడు బైకులు, తర్వాత ఒకటి Hyderabad సైఫాబాద్, ఇంకోటి Aiza police station Gadwal Aiza police station సంబంధించిన ఒక బైక్ రికవరీ చేయడం జరిగింది. వాటి వర్త్ రూపీస్ అందాజ ఈ ఐదు బైక్లు కూడా మనం రికవర్ జరిగింది. వాటి వర్త్ రూపీస్ అందాజా ఫోర్ ల్యాక్స్ వరకు ఉంటుంది. వీటి వీటిని మనం ఎస్పీ గారి ఆధ్వర్యంలో రామ్లాల్ సిఏ గారు సూపర్విజన్లో వీటిని రికవర్ చేయడం జరిగింది. S I Bhagyalakshmi Reddy and Krishna S I Naveen వాళ్ళ ఆధ్వర్యంలో క్రైమ్ టీమ్ శ్రీకాంత్, మిగతా కృష్ణ సంబంధించిన టీమ్స్ వీళ్ళందరూ కూడా దీని విషయంలో పనిచేయడం జరిగింది. ఈ దీంట్లో బాగా పనిచేసిన సిబ్బందికి రివార్డ్ జరుగుతుంది. తర్వాత ఇంకా కూడా ఏంటంటే ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంకా కొన్ని బైక్స్ రికవర్ చేసేది ఉంది. వీటిని కూడా మనం ఇంకా ఎఫర్ట్ చేసి వాటిని కూడా మనం రికవర్ చేస్తున్నాం. ఇప్పుడు పోయిన బైక్స్ విలువ అప్రాక్సిమేట్లీ ఫోర్ ల్యాక్స్ వరకు ఉంటుంది.